హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఒక వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాయి. వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు, కానీ మేకలు అనేది పెద్దగా రాలేదు మార్కెట్లోకి. మేకపోతులు అనేది చాలా వరకు అయితే వచ్చున్నాయి. మేకల కట్టలు తక్కువ అనేది వచ్చున్నాయి. మేకపోతులు మాత్రం ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయినాయి. ఇక రేట్లు ఎలా చెప్తున్నారో, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారనేది ఒకసారి వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ మార్కెట్ జరుగుతుంది. ఇప్పుడు టైం అనేది మనకి 11 గంటలు, సారీ 9 గంటలు అవుతుంది. టైం అనేది మనకి 9 గంటలు అవుతుంది. ఈరోజు మార్కెట్ మొత్తం మీద చూసుకుంటే అక్కడ వెళ్తున్నాయి కదా, ఆ మేకల కట్ట మాత్రమే కనిపిస్తుంది. ఇంక మొత్తం మనకి మేకపోతులు అనేది ఉన్నాయి. ఈ వీడియోలో మొత్తం మనకి మేకపోతులు అనేది ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కొన్ని ఆగిపోయి ఉన్నాయి. ఇంక ఈ ప్లేస్లో చూడండి, ఈ ప్లేస్ మొత్తం కూడా మేకపోతులే, అన్ని మీడియం సైజు, ఆ 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు అనేది ఉన్నాయి. పెద్ద పోతులు అనేది లేవు మార్కెట్లో. అంటే ఆ మేకల కట్ట అది ఒక్కటే కనిపిస్తుంది. అది కూడా ఒకసారి కొన్నారా లేదంటే అమ్మడానికి తీసుకొచ్చారనేది ఆ మేకల కట్ట రేట్ అయితే తెలుసుకుందాం. తర్వాత ఇక్కడ ఆగిపోయిన పిల్లలు అనేది రేట్లు తెలుసుకుందాం. ఇది మనకి అడ్రస్ బ్రదర్, ఇది వచ్చేసి మనకి అడ్రస్ తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఇది మనకి తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్నా, మనకి నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. గూడూరు టౌన్లో కదా ఇది వచ్చేసి మనకి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ కాడి నుంచి మనకు ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో ఈ సంత ప్రతి శుక్రవారం అనేది మనకి మార్కెట్లో జరుగుతుంది. ఈ వారం మార్కెట్ పూర్తిగా రేట్లు లేవనేది చెప్తున్నారు. ఇక్కడ మేకపోతులు అనేది పెద్దగా రేట్లు లేవని అంటున్నారు. ఇంకా రేట్లు ఎలా ఉన్నాయనేది మనం వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఆ మేకలు కట్టకు ఒకసారి తెలుసుకుందాం. తర్వాత మేకపోతులు మొత్తం ఆ ఏ రేట్లు చెప్తున్నారు, తక్కువ ధరలు ఏమైనా ఉన్నాయా, మీడియం పిల్లలు అనేది ఒకసారి తెలుసుకుందాం. మేకల దగ్గరికి వెళ్ళి వస్తుంది. ఓ అందగడ, నీ అని మొత్తం నీ అని అందగడ, ఈ మధ్య నువ్వు కనబడలేదంట జనాలకా, బాధపడిపోతారు నీ మీద. నిజం, మేకల వీడియో వస్తే ఆయన ఏడు అంటాడు. ఈ మధ్య 2 వారాల నుంచి అసలు కనబడడంలే.
నువ్వు ఆ టయానికి వచ్చేది లేదు.
నేను ఏ టైంకి వచ్చినా కూడా ఆ అన్నగాన్ని చూపింది వీడియో అవ్వదు. ఈ మనయా ఈరోజు మేకలు తక్కువ ఉన్నాయి ఈరోజు మార్కెట్లో, రావడం కూడా తక్కువే వచ్చి ఈ మనయా రావడం కూడా తక్కువ వచ్చినాయా?
రావటం కూడా తక్కువ,
మేకపోతులు ఏం భారీగా అయిపోయి ఉన్నాయా?
భారీ ఉన్నాయి.
భారీగా ఉన్నాయి, రేట్లు లేక.
పొట్టేళ్ళు మేకపోతులు 10 ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయన్నయ్యా ఈ 10 మేకలా? ఏం చెప్తున్నా జత?
23 చెప్పా, 18,000 అడుగుతున్నారు.
జత 23, 23,000 చెప్పి నువ్వు 18,000 అడుగుతారు. అంతా మరకపోట్లే, మరకపాటు సూడు పేద ఉన్నాయి.
మరకపోట్లు అన్ని షూలు ఉన్నాయి.
ఓకే, నీ కట్ట మనకి 10 మేకలు, మరకలు, మేకలు కూడా కాదు మేకలను మన మరక ఉంటుంది. ఫస్ట్ ఈత, రెండో ఈత మరకలు ఇవి 10 అనేది ఉన్నాయి ఈ కట్ట. ఈ జోడి వచ్చి మనకి 23,000 చెప్తున్నారు వాళ్ళు. ఫైనల్గా 18,000కి అడుగున్నారంట. ఫైనల్గా మనం మాట్లాడుకుంటే ఒక 500 అటు ఇటు అనేది మనకి ఫైనల్ ఈ రేట్ రావచ్చు. ఇంక మన ఆంధ్ర అందగాడి అయితే ఒక 4 మేకలు ఉన్నాయి. ఆంధ్ర అందగాడినా? నువ్వేనాయా? ముగ్గురు కాదు, ఒకడే, నువ్వే, నీయే చెప్పాలి నేను.
అందగాడికి చెప్దాం. ఎన్నున్నాయా?
అన్ని 14 కిలోలు.
ఈ నాలుగు చెప్పు, అవి అడిగేసా. ఈ నాలుగు వరకు నీ వరకే చెప్పులే.
ఈ నాలుగు.
ఏం చెప్తున్నా?
26.
26.5. అవి కొంటే నువ్వు వెళ్ళిపోతావు కూడా.
అవుతా కూడా.
ఈ నాలుగు కొంటే ఒకటి కూడా వెళ్ళిపోతావు.
ఏంటికా కూడా పోతే ఇంటికాడా?
ఇంటికాడ మళ్ళీ పోతులే మేపేదానికి. ఓకే, ఈ నాలుగు మేకపోతులు మేకలు బ్రదర్. ఇవి వచ్చేసి ఈ నాలుగు మేకలు అయితే మనకి జోడి 26.5 వెయ్యి, 26.5 వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంక మనం ఈ మేకలు అనేది పెద్దగా లేవు. ఇంకా మేకపోతుల దగ్గరికి అయితే ఒకసారి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకే, ఇక్కడైతే మనకి మేకపోతు పిల్లలు చూడండి, ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయినాయి. మరకలా పోతులు అయ్యా?
ఎన్ని మరకలే మొత్తం 60 మొత్తం మరకలే.
మరకల ఈ కూడారా? ఏవి? ఓహో, బండిలో ఉండేటియా?
బండిలో ఉండేది కాదు. ఇయే.
ఈ మరకలు, ఈ మరకలు, ఈ మరకలేనా?
ఇయే. ఈ మరకలు, అయ్యి మరకలే, అయ్యి మరకలే, అవన్నీ మరకలే.
పోతులు ఉన్నట్టున్నాయా? లేదా ఇవి కూడా మరక పిల్లలేనా? ఏ ఆడుండేటి కూడానా? ఓకే, నేను ఇంకా పోతు పిల్లలు అనుకుంటున్నా. ఓకేనా, పోతు పిల్లలు కదా, మరక పిల్లలు, మీడియం సైజు మరక పిల్లలు. పోతు పిల్లలు అనేది ఆ ప్లేస్లో ఉన్నాయి, అవి చూద్దాం. మొత్తం మరక పిల్లలు, నేను పోతు పిల్లలు అనుకున్నా. ఎన్ని మొత్తం ఎన్ని ఉన్నాయి కదా?
ఈ మూడే పోతులు.
ఈ మూడే పోతులు ఉన్నాయి. మిగతా ఆ కట్ట కానీ, ఈ కట్ట కానీ, ఆ కట్ట కానీ, ఈ కట్ట మొత్తం 60 మరక పిల్లలు.
మొత్తం మరకలే.
రేట్లు ఇదే రేటా?
ఇవి వచ్చి 8.5 వెయ్యి
జత 8.5 వెయ్యి చెప్తున్నారు,
చెప్తా కదా, rate fixed rate.
Fixed rate 8.5 వెయ్యి. ఈ కట్ట
ఆ కట్ట వచ్చి అవి 800, 8,000, 8,000.
8,000, 8,000, 8,000. ఆ వెనకాల బ్యాచ్,
అవి 9.5 వెయ్యి.
ఆ వెనకాల బ్యాచ్ 9.5 వెయ్యి.
అన్నీ ఫిక్స్డ్ రేట్లు.
ఫిక్స్డ్ రేట్లు, బేరాలు లేవు.
ఈ నాలుగు వచ్చి 24,000.
ఈ నాలుగు పోతు పిల్లల, మూడు పోతు పిల్లలు 24, అంటే 8,000 ఒక్కొక్కటి.
ఈ మూడు 24,000.
ఆ మరక పిల్లలు
ఆ మరకలు వచ్చి 8,700.
8,700. ఓకే, ఇవి వచ్చేసి మనకి ఈ బ్యాచ్ వచ్చేసి ఎన్ని ఉంటాయి? ఈ కట్ట 20 ఇవి.
20.
ఇవి ఏం చెప్తున్నాం? 8,000, 8.5 వెయ్యి ఈ బ్యాచ్.
8.5 వెయ్యి.
ఇంక ఈ బ్యాచ్ ఇవి వచ్చేసి 8,000.
8,000.
ఈ బ్యాచ్ వచ్చేసి 8,000. వెనకాల బ్యాచ్ మాత్రం 9.5 వెయ్యి. ఇవి వచ్చేసి 8,700.
700.
ఈ మూడు పోతులు వచ్చేసి మనకి 24,000.
24,000.
ఫిక్స్డ్ రేటా?
ఫిక్స్డ్ ఇవన్నీ.
ఫిక్స్డ్ ఇవి, ఇంక బేరాలు.
వ్యాపారం అంటే సపరేట్ మళ్ళా.
అవునవునులే. ఓకే, ఇవన్నీ మన వాళ్ళు కొన్నారు, ఫిక్స్డ్గా కొన్నారు. ఇక్కడ తీసుకెళ్ళి మన తిరుపతి మార్కెట్కా, మన చెన్నైకా?
చెన్నై మార్కెట్.
చెన్నై మార్కెట్కి. ఓకే, మన మార్కెట్లో ఓన్లీ మరక పిల్లలు మాత్రం బ్రదర్. మరక పిల్లలు ఇక్కడే మన మార్కెట్లో, గూడూరు మార్కెట్లో కొన్నారు. ఇవన్నీ వచ్చేసి మనకి మీడియం సైజు మరక పిల్లలు. ఇదే సైజు మేకపోతులు అనేది ఆ ప్లేస్లో ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఇవి ఇక్కడ కొని మన వాళ్ళు చెన్నై మెడ్రాస్కి అనేది వేస్తారు. అక్కడ అమ్మేసి మళ్ళీ వారం వచ్చి మళ్ళీ ఇలా కట్టలు అనేది తీసుకెళ్తుంటారు. చూసారు కదా రేట్లు మనకి. ఇవి వచ్చి జోడి వచ్చి 9.5 వెయ్యితో ఇంకా అవి వచ్చేసి మనకి 8700. ఈ బ్యాచ్ వచ్చేసి 8000 జోడి అంటే ఒక పిల్ల మనకి 4000. ఇది వచ్చేసి మనకి 8500. 8500 అంటే మనకి జోడి అనేది 4000 చిల్లర, 4250 రూపాయలు అనేది పిల్ల అనేది పడుతుంది. ఇంకా పోతు పిల్లలు అయితే చూద్దాం బ్రదర్, ఎందుకంటే ఇవన్నీ మరక పిల్లలు. నేను పోతులు అనుకున్నా ఫస్ట్ స్టార్టింగ్లో చూసి, కానీ మరక పిల్లలు మీడియం సైజు పిల్లలు. ఇంకా లైవ్ వెయిట్ విషయాన్ని ఎత్తుకుంటే యావరేజ్ మీద ఒక 10-12 కిలోలు బ్రదర్, 10-12 కిలోలు యావరేజ్ మీద 10-12 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి మరక పిల్లలు మాత్రమే. ఇక్కడ మన పోతు పిల్లలు అనేది అక్కడికి వెళ్దాం, అక్కడ పోతు పిల్లలు అయితే ఉన్నాయి. అవి ఏమున్నాయి, ఏ రేట్లు చెప్తున్నారో చూద్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 3 months ఆ ఏజ్ అనేది పోతులు ఉంటాయి బ్రదర్. మేకపోతులు, మరక పిల్లలు, ఇవి పోతు పిల్లలు.
అన్నీ అయిపోయినా
అంతే, నేను ఆడ కొద్దిగా లేట్ అయిపోయింది.
మరక పిల్లలు చూడు, మనకి అన్ని పోతులు.
పోతులా ఏంది మరకలా? పోతులు అయితే మరకలు అంటావు.
పోతులు మావా,
ఒక్క నిమిషం, మనే కదా ఏళ్ళున్నాయన్నా?
మొత్తం పోతుంది.
నేనే ఇచ్చింది.
ఒక్క నిమిషం. 17 రేటు
10,000
జత 10,000.
ఇంకా బేరం ఉంటుంది మావా.
బేరం ఉంటుందా?
యారం లేదా?
బేరం లేదు. ఆయన కొనిండు, ఆయన కొనిండు.
కొనిందే 10,000.
ఆయన తిరుపతికి వేస్తాడు, తిరుపతి కాదు
స్వామి బేరం.
చెన్నై
చెన్నై. చెన్నై మరక పిల్లలు కూడా మనయే కదా అన్న. ఈ కట్ట అనేది వచ్చి మనకి 3 నెలలు అనేది ఏజ్ ఉంటుంది, 3-3.5 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మొత్తం ఎన్నో కట్ట? 17. ఎంత జత? 10,000. కొన్నావా? ఒక ఈ కట్ట మనకి జోడి వచ్చి మనకి 10,000. జోడి వచ్చి మనకి 10,000 మీద కొన్నారు. మనకి చెన్నైకి అని వెళ్తాయి. మరక పిల్లలు చూపించారు, ఆ మరక పిల్లలు ప్లస్ ఈ పోతు పిల్లలు అనేది మనకి ఆ చెన్నైకి అనేది మార్కెట్కి వేస్తారు. చెన్నై మార్కెట్లో అమ్మేసి మళ్ళీ వారం వచ్చి మళ్ళీ కొంటుంటారు అన్న వాళ్ళు. 3 నెలలు 3.5 నెలల మధ్యలో, 3 నెలలే ఉంటుంది, 3 months అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి కాకుండా 10 కిలోలు అటు ఇటు లోపల అనేది లైవ్ వెయిట్ రావచ్చు. జోడి వచ్చి మనకి 10,000 బ్రదర్. జోడి వచ్చి మనకి 10,000 మీద ఉన్నాయి. పిల్లలు అనేది చాలా క్వాలిటీ బాగుంది. ఓకే, ఇక్కడ కూడా కొంచెం ఇంకొక పిల్ల బ్యాచ్, ఇంకో పోతు పిల్లలు అయితే ఉన్నాయి. ఇక్కడ నేను చెప్పే మెయిన్ చాలా మందికి పోతు పిల్లలు కొనేటప్పుడు చాలా చెప్తుంటాను, ఇంతకుముందు చెప్పేవాడిని, ఇప్పుడు చెప్పడం లేదు. పొట్టేళ్ళు అయితే మనకి కాళ్ళు కుంటుడు, ఏదైనా వంకర కాళ్ళు ఉన్నా ఏదైనా గుడ్డు కళ్ళు ఉన్నా ఇవి చూసుకోండి అని చెప్తాను. మేకలో మేకపోతుల విషయానికి వస్తే వీటికి పొరకసూడి అని చెప్తుంటాను. పొరకసూడి అంటే చాలా మంది తెలియకపోవచ్చు. పొరకసూడి అంటే ఇక్కడ ఒక పిల్ల ఉంది, ఇక్కడ కనిపిస్తుంది కదా. పొరకసూడి అంటే మనకి ఇలా అంటే ఇట్లా ఉంది అంటే మేక ఉన్నా సరే మేక పోతు పిల్లలకున్నా అట్లాంటి ఉన్నప్పుడు కొనరు వాళ్ళు. ఎందుకంటే అట్లాంటివి ఉంటే మనకి కొంతమంది అదేదో అంటారు, అబ్జెక్షన్ చేస్తారు. అట్లాంటివి ఉంటే పెద్దగా రేటు ఉండదు, కొనుగోలు పెద్దగా చేయరు. అలాంటి కట్టల్లో ఇలాంటి పిల్ల ఉన్నా మేక ఉన్నా ఇలాంటి పొరక చూడు అనేది మాత్రం ఉంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవి కూడా కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇవి కూడా మనం కొనేటప్పుడు పిల్లల కాళ్ళు ఎలా ఉన్నాయి, కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, గుడ్డు కాళ్ళు ఏదైనా ఉన్నాయా, పిల్లలు హెల్తీగా ఉన్నాయా లేదా, ఏదైనా ప్రాబ్లం ఉందా చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొనుక్కొని. ఇక్కడ పోతు పిల్లలు అనుకుంటాం, అన్ని పోతు పిల్లలు అనుకోవద్దు. ఒకసారి చెక్ చేసుకొని, మరక పిల్ల కూడా మిస్టేక్ అయ్యి వచ్చి ఉంటుంది, మీరు ఏదన్నా ఇక్కడే చూసుకొని తీసుకోవాలి. ఓకే, ఈ బ్యాచ్ ఉన్నాయి మనకి ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం.
15,500. మళ్ళీ వారం డబ్బులు
అంతే బాబాయ్. మనేనా అమ్మలా?
అమ్మలేదన్నా.
ఎన్ని ఉన్నాయి?
13.
13 పిల్లలు. ఏం చెప్తున్నావు?
10.5 అడిగినా లేదా?
10.5 వెయ్యికి అడిగారు. మీరు ఎంత చెప్పారా?
12,000 చెప్పిన.
12,000 చెప్పారు. 10.5 వెయ్యికి అడిగితే ఇలా ఇంకొక 500 అటో ఇటో అయితే ఇచ్చేస్తాం, 11,000కి అటు ఇచ్చేస్తాం. ఓకే, ఈ పిల్లలు అనేది మనకి క్వాలిటీ అనేది ఉన్నాయి. మొత్తం 15 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి 15 పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం పోతు పిల్లలు, అంటే 3 మంత్స్ ఆ ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి 12,000 అనేది చెప్తున్నారు వాళ్ళు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకున్న మనకి 10.5, 11,000కు, 10.5 వేలకి ఇచ్చేస్తాడు ఆయన. అడగలేదు ఎవరు, కానీ అడిగారు అంటున్నాడు ఆయన. జోడి మనకి 10.5, 11,000 మధ్యలో మనకి జోడి అనేది రావచ్చు. అక్కడ ఇంకా మనకి 3 మంత్స్ అనేది లోపల పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. కానీ నా తోటలో ఎందుకు ఎటపోయినా ఆయన రవీణ చేసేయండి.
కొని కొని నువ్వే.
ఎంత చెప్తున్నావు? మీ ఆయన ఎంత అడిగిండా?
ఆయన 15,000 కడుతున్నారు.
నువ్వు ఎంత చెప్పినావా?
నేను 16.5 మనం.
ఇంకా 16.5 అంటే 1,500 తేడా ఉంది. 15.5 వెయ్యికి అడిగిందంటగా. ఓకే, ఈ బ్యాచ్ చూస్తున్నాను. ఓకే, బ్యాచ్ వచ్చి లే 6 పోతులు అనేది జోడి వచ్చి మనకి 16.5 వెయ్యి చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. మన అన్న వాళ్ళు అయితే 15,500 దాకా అడుగుతున్నారు. ఇంకొక 200, ఒక 500 అటు ఇటు అనేది మనకి బేరం అయిపోతుంది. పోతుల మరక పిల్లలు అన్నవి? మరక పిల్లల పోతులా? ఏం చెప్తున్నా అన్న? జత ఏం చెప్తున్నావు? జత 9,000 చెప్తున్నా. ఓకే, పోతు పిల్లలే కదా? ఓకే ఓకే, ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఒక ఆరు మేకపోతులు, 6 మేకపోతు పిల్లలు జోడి వచ్చి మనకి 9,000 అనేది బేరం చెప్తున్నారు. జోడీ చేసుకుంటే మనం బేరం చేసుకుంటే 7.5, 8 అంటే మనకి తక్కువ ధరలో, అంటే 2, 2.5 నెలలు అయితే ఉంటుంది కదా, 2, 2.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి 9,000 అనేది చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి 7, 7.5 వెయ్యి, 8,000 లోపల అనేది మనకి బ్యాచ్ అనేది రావచ్చు. పోతులు అనేది చాలా వరకు అయితే మార్కెట్లోకి వచ్చున్నాయి. ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయినాయి, ఎందుకంటే మార్కెట్ అనేది పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఇవి కూడా మీడియం సైజు పిల్లలు ఉన్నాయి. ఇవి కూడా మనకి జోడి 10,000 ఆ మధ్యలో అనేది రావచ్చు, 10,000 లోపలే రావచ్చు. ఈ బ్యాచ్ అయితే 10,000 లోపలే రావచ్చు. అక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, అది కొన్నట్టున్నారు మా అన్న వాళ్ళు. ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఏనా కొన్నారా అమ్మేటేనా? అమ్మేటేనా? ఎన్ని ఉన్నాయి అన్నయ్య? 8. ఏం చెప్తున్నా నా జత? 12.5 వెయ్యా? ఓకే, ఈ పోతులు అనేది మనకి 4 మంత్స్ అంటే కొన్ని ఉన్నాయి, కొన్ని వచ్చేసి 3.5 నెల, 4 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. 8 మేకపోతులు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 12,500 వారు. పర్లే, ఇది రీజనబుల్ రేట్లు అనేది ఉన్నాయి. 12,500 చెప్తున్నారు. బేరం చేసి మనకి 11, 11.5 వెయ్యికి వేరు. 11, 11.5 వెయ్యికి అనేది ఈ జోడి అనేది రావచ్చు. అక్కడ మనకి 5 months 6 months brother, 5 months 6 months అనేది అక్కడ కొన్ని ఉన్నాయి. అవి ఏం రేట్ చెప్తున్నారో ఆ బ్యాచ్ చూద్దాం. ఎందుకంటే ఇంకా మనకి మేకపోతులు అనేది ఉన్నాయి, కానీ ఎక్కడ కట్టలేకపోతే అక్కడ ఆగిపోయినాయి. ఈరోజు మార్కెట్లోకి పోతులు కానీ మేకలు కానీ పొట్టేళ్ళు కానీ అన్నీ చాలా వరకు వర్షం కారణంగా చాలా తక్కువ కట్టలు అనేది వచ్చినాయి. అయినా సరే రేట్లు కూడా కొద్దిగా రీజనబుల్ రేట్లు ఉన్నా కూడా కొనే వాళ్ళు అనేది పెద్దగా లేరనే చెప్పుకోవాలి. ఓకే, అక్కడైతే మనకి ఇంకొక కట్ట ఉంది, ఆ కట్ట చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. అబ్బో, ఈ అంతా 1000 రూపాయలకి 1500కి వచ్చే పిల్లలు అనుకుంటా, చూద్దాం అవి కూడా. ఈ కట్ట ఏమున్నాయో ఈ కట్ట అడిగి ఒకసారి వీడియో అనేది ఆఫ్ చేద్దాం. ఏమయ్యా అయిపోయిందా? ఏమయ్యా అమ్మేసారా ఎత్తుకోపోతారా? అమ్మలా ఏం చెప్తున్నావు బాబాయ్? ఎన్ని 10 ఉన్నాయా? ఓకే, నీకు కట్టలేదు మనకి ఒక 10 మేకపోతులు అనేది ఉన్నాయి. 10 మేకపోతులు అనేది ఉన్నాయి. అమ్మలేదనేసి రిటర్న్ అది తీసుకెళ్తున్నారు. జోడి వచ్చి మనకి 24,000 బ్రదర్. జోడి వచ్చి మనకి 24,000 అనేది చెప్తున్నారు. ఈ సైజు పోతులు కూడా చాలా తక్కువ అనేది అవుతున్నాయి. అందువల్లే కొద్దిగా
చెప్తే నాకు ఉండేదానికి స్థలం ఎన్ని చెప్తే కదా అంటే అందరూ ఇస్తారా?
చెప్పు చెప్పు ఇప్పుడు చెప్పు ఏంది ఇప్పుడు చెప్పు.
ఉండేదానికి డబ్బులు ఏమో జీవాల పని తీసుకుంటారా? ఉండేదానికి వానకు ఉండేదానికి ఒక్క రూపాయి స్థలం లేకపోయా?
ఇప్పుడు నేనొక్కని కాదు కదా, అందరు రాండి.
దాంట్లో
నేను చెప్పేది కాదు, అందరు రాండి. గేటు కాడికి పోవాలా, అయ్యా మాకు వాన వస్తే ఏడుండాలా, ఇక్కడ బురద ఉంది కదా ఏదనేది అందరు అడగాల. నేను ఒక్కరిని అడిగేది మీ ఇద్దరు పోయి అడిగేది కాదు. ఇది అందరి సమస్య. అందరూ డబ్బులు కడుతున్నారు, వెళ్తున్నారు, అందరం పోయి మాట్లాడితేనే పని అవుతుంది.
ఏమన్నా ఉండేదానికి.
కరెక్ట్ అన్నా, నువ్వు అనేది కరెక్టే. వాన ఇప్పుడు మనం అందరం కలిసిపోయి అడగాల, ఒకరు ఇద్దరం పోయి అడిగితే అవ్వదు. నేను చెప్తే అవ్వదు, నేను ఒక్కని పోయి ఇది కట్టండి అది కడితే అవ్వదు. అందరూ 10 మంది వ్యాపారస్తులు రావాలా, అందరూ పోవాలా, ఇట్లా ప్రాబ్లం కదా, వానల కాలం ఇబ్బందిగా ఉందని మాట్లాడుకోవాలా. అది సమస్య, ఒకరు ఇద్దరం చేసేది కాదు అది. అది మీరు అందరూ మాట్లాడుకొని వెళ్ళి మాట్లాడండి. లైట్లు లేవు, అది ప్రాబ్లం మీరు చెప్పుకోవాలి. ఇక్కడ నీళ్ళు నిలబడుతున్నాయి, వాన వస్తే నిలబడేదానికి లేదనేసి మీ సమస్య చెప్పుకుంటే వాళ్ళు ఏదైనా చేసేదానికి అవకాశం ఉంటుంది. అదేం లేకుండా ఒకరు ఇద్దరు పోయి అడగండి అంటే అవ్వదు పని. ఓకే, ఇక్కడ అదే మార్కెట్ విషయం మన వాళ్ళు అడగమంటున్నారు, కానీ నేను అడిగేది కదన్నా, కొద్దిగా అర్థం చేసుకోండి. మార్కెట్లో వర్షం వచ్చినా కొద్దిగా ప్రాబ్లం అనేది ఇక్కడ షెడ్లు అనేది ఏం లేవు. వర్షం వస్తే బురదలో తిరగాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. కొద్దిగా మన వాళ్ళు చూసి కొద్దిగా అది ఏదైనా పనులు ఏదైనా చేసేదానికి ట్రై చేసేదానికి చూడండి. ఎందుకంటే నేను చెప్పేది కాదు, ఇక్కడ ప్రతి ఒక్కరు అడిగే సమస్య అదే. వానలు వచ్చినా లేదంటే వర్షాలు వచ్చినా చాలా ఇబ్బందిగా ఉంది. ఇది కొద్దిగా ఏదైనా చెప్పండి అని నేను ఒక్కరిని చెప్తే కాదు, మన వాళ్ళందరూ అదే సమస్య, లైట్లు లేవు ఇవన్నీ అంటున్నారు. అది కొంచెం అది ట్రై చేయండి ఒకసారి. ఓకే, ఈ కట్ట మనకి 10 పోతులు, ఇక్కడ ఒక 3, ఇవి వచ్చేసి మనకి ఒక 10 దాకా ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఎంతనా ఏం చెప్తున్నావు బాబాయ్?
ఏందా?
25,000. మళ్ళీ 1000 రూపాయలు. ఓకే, మనకి ఇందాక వచ్చేసి 24,000 చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యలో మాట్లాడైపోయే లోపల 25,000కి వెళ్ళిపోయాడు. జోడి మనకి 24,000 చెప్పాడు ఫైనల్ అడిగిన. ఇలాంటి పిల్లలే మార్కెట్లో పెద్దగా రాలేదనే చెప్పుకోవాలి. ఈరోజు మార్కెట్లో అయితే మాత్రం మేకల కట్టలు తక్కువ వచ్చాయి, మేక పోతులు కూడా వచ్చాయి, కానీ పెద్దగా కొనుగోలు లేదనే చెప్పుకోవాలి. మార్కెట్లో పెద్దగా కొనుగోలు అనేది లేదు అని చెప్పుకోవాలి. ఇంకా ఓకేనా, ఇంకా పెద్ద పొట్టేళ్ళ వీడియో అవి తీసుకోవాలి. ఇప్పటికే కొద్దిగా లెంత్ వీడియో అనేది వచ్చింది. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.